My channel. ఫ్రీగా డబుల్ డెక్కర్ బస్సు ఎక్కేద్దాం, జాయిగా భాగ్యనగరాన్ని చుట్టేద్దాం. పర్యాటక ప్రదేశాలను చూసేందుకు డబుల్ డెక్కర్ బస్సులను ప్రారంభించిన హెచ్ఎండిఏ. హైదరాబాదులో ఈ బస్సులు గతంలో ప్రత్యేక ఆకర్షణ కలిగి ఉండేవి. తర్వాత అవి ఏ మూలకో చేరిన కొన్నేళ్ల క్రిందట కొత్త హంగులతో అందుబాటులోకి తీసుకొచ్చారు. నగరంలోని సుందర ప్రదేశాలను పర్యాటకులకు చూపించాలనే ఉద్దేశంతో జాయ్ రైడ్ పేరుతో హెచ్ఎండిఏ వీటిని ప్రవేశపెట్టింది. వీటిలో ప్రయాణం పూర్తిగా ఉచితం. అయినా ప్రచారం లేక, చాలామందికి తెలియక వీటికి ఆదరణ లేకుండా పోయింది. బస్సు ఎక్కడి నుండి మొదలవుతుంది, ఎక్కడ దిగాలనే విషయాలపై చాలామందికి అవగాహన లేక, ఆదరణ లేకుండా పోయి ఖాళీగానే చక్కర్లు కొడుతున్నాయి. త్వరలోనే హైదరాబాదులో ఈ బస్సులు రై రైమని మళ్ళీ తిరుగుతాయి. ఇందులో 65 మంది కూర్చునే సీట్లు ఉంటాయి. ఏసీ సదుపాయం కూడా ఉంటుంది. Hitech City, Salar Jung museum, Tank Bund వంటి పర్యాటక ప్రదేశాలను కలుపుతూ చక్కర్లు కొడతాయి. Tank Bund, Necklace Road, Birla Mandir, Charminar, Mecca మసీదు, తారామతి, బారాదరి, గోల్కొండ, గండిపేట పార్కు, దుర్గం చెరువు, cable bridge, IT corridor, financial district ప్రాంతాల వైపుగా వెళ్తాయి. పర్యాటకులు కోరితే 5 నిమిషాలు ఆపి చూడటానికి అవకాశం కూడా ఇస్తాయి. సైబర్ టవర్ నుంచి హైటెక్ సిటీని చుట్టేయడానికి 3 బస్సులను కేటాయించారు. ఒక్కో బస్సుకు మధ్య 15 నిమిషాల బ్రేకు ఉంటుంది. ఉదయం 10 నుండి మధ్యాహ్నం 2 వరకు ప్రతి బస్సులు 2 ట్రిప్పులు కొడతాయి. జేబీఎస్ నుంచి సాలార్జంగ్ మ్యూజియం వరకు 3 బస్సులు తిరుగుతాయి. సాయంత్రం 4:30 నుండి 8:30 వరకు ట్యాంక్ బండ్ చుట్టూ తిరుగుతాయి. మరియు సంజీవయ్య పార్కు, లేక్ వ్యూ, అంబేద్కర్ విగ్రహం, సచివాలయం, లుంబిని పార్కు ప్రాంతాలలో స్టాపులు ఉంటాయి. ఇవి పూర్తిగా ఉచితం. ఇంకేంటండి, ఫ్రీగా ఎక్కి డబుల్ డెక్కర్ బస్సు ఎక్కేసి జాయిగా భాగ్యనగరాన్ని చుట్టేద్దాం. వెంటనే చుట్టేద్దాం. Thank you for watching.